Samartha Sadguru Sainath Maharaj key జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు నీ ఆశ తీరలేదు అని చెప్పి ఎన్నో కష్టాలు నీకు ఎదురవుతున్నాయి. డబ్బు పరంగా నేను చాలా ఇబ్బందులు అనుభవిస్తున్నాను బాబా అని నా దగ్గర ఎంతగానో బాధపడుతున్నావు కదా. ఆ బాధలన్నిటికీ ముగింపు వస్తుంది. ఎప్పుడు కూడా నువ్వు కష్టపడకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తాను, భగవంతుడు నాకు ఇస్తాడు అంటే ఎలా? నువ్వు కష్టపడిన తర్వాత ఆ కష్టానికి ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు అని ఎదురు చూడాలే కానీ నువ్వు ఊరకనే కూర్చొని బాధపడుతూ ఉంటే ఎప్పుడు కూడా ఏదీ రాదమ్మా. అప్పుడు నువ్వు నీ కోరికలు తీరలేదు అని నువ్వు బాధపడటంలో ఎలాంటి అర్థమూ లేదు. నువ్వు కష్టపడి పనిచేస్తూ, నువ్వు శ్రమిస్తూ, నువ్వు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు నీకు తగినంత ఫలితం రాకపోతే అప్పుడు నా దగ్గర నువ్వు నీ యొక్క మొర ఆలపించినా ఒక అర్థం ఉంటుంది. కానీ ఎటువంటి ప్రయత్నము చేయకుండా గమ్మున ఊరుకొని కూర్చొని ఉంటే ఏమీ రాదు తల్లి. నా వద్దకు వచ్చే కోరికలు నేను తప్పకుండా తీరుస్తాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అసంతృప్తిగానే ఉంటాడు. ఆధ్యాత్మిక దృష్టిపై ఎప్పుడు కూడా మనసు పెట్టలేడు. పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నించాలి అంటే మంచి చెడు విచక్షణా జ్ఞానం తప్పకుండా పొందాలి. కాబట్టి ఈ విచక్షణా జ్ఞానాన్ని నీకు నేను అందిస్తున్నాను తల్లి. కాబట్టి ఈ యొక్క సాధించాలి అనే ఒక పట్టుదల ఉంటే కాదు, దాన్ని నెరవేర్చుకోగల ప్రయత్నం కూడా చేయాలి. కాబట్టి ఈ యొక్క మాటని నువ్వు ఆచరించాల్సిందే బిడ్డ. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ చర్యలన్నీ ఎప్పుడు నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తుంచుకో. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాణ్ణి. నా యందు ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. ఇక నువ్వు వాళ్ళని వీళ్ళని ఎప్పుడు కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళతో పోల్చుకోవద్దు. నువ్వు ఇతరులతో పోల్చుకున్నంత మాత్రాన నీ కష్టాలు ఏమీ తీరవు కదా. నువ్వు కష్టపడాలి, నువ్వు శ్రమించాలి. నీకు భగవంతుడు ఎంత ఇస్తాడో అంత మాత్రమే నీకు అందుతుంది. అత్యాశ అనేది పనికిరాదు బిడ్డ. ఆశపడచ్చు, కానీ అత్యాశ పడకూడదు. దీనికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణకి నీకు ఒక మంచి కథ చెప్పనా? ఒక ఊరిలో గోవిందుడు అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. అతడు ఆవులు గేదెలు మందను ఒక కొండ ప్రాంతానికి తీసుకెళ్తూ ఉండి అక్కడ గడ్డి మేస్తూ చుట్టుపక్కల ఎటు పడితే అటు పోతూ ఉండేవి. తప్పిపోతే దొరకవవి. గోవిందుడు వాటిని చిన్న చిన్న గంటలు మెడక కట్టాడు. వాటిని మేతకు వదిలేసి తాను కట్టిన కట్టెలు కొడుతూ ఉండేవాడు. సాయంత్రం అన్నిటినీ ఇంటికి మళ్లించేవాడు. గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా సరే వాటిని గుర్తించేవాడు గోవిందుడు. ముఖ్యంగా తనకు ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంట కూడా కట్టాడు. అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది. ఎంత దూరంలో ఉన్నా సరే ఆ శబ్దం గోవిందుడికి వినిపించి ఆ ఆవును తీసుకువచ్చేసేవాడు. ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళుతూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవును చూశాడు. ఆ ఆవును ఎలాగైనా సరే దొంగిలించాలి అనుకుంటాడు. వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్ళి, ఆవు మెడలో గంట ఎంత బావుంది, నాకు అమ్ముతావా, నీకు కావలసినంత సొమ్ము ఇస్తాను అంటాడు. వీడెవడో వెర్రివాడులా ఉన్నాడే, ఉత్తి గంటకి ఎంతో డబ్బులు ఇస్తానంటున్నాడు అని మనసులో నవ్వుకొని సరే ఇచ్చేస్తాను అంటాడు గోవిందుడు. ఆ వ్యక్తి ఆ గంటని తీసుకొని డబ్బులిచ్చి వెళ్ళాడు. ఆ మరుసటి రోజు ఆ గంట కొన్న వ్యక్తి గోవిందుడు ఉన్న చోటికి వస్తాడు. నెమ్మదిగా మెడలో గంటలేని ఆవును ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్నీ కనిపించాయి. గంట లేకపోవడంతో ఆ ఆవు ఎక్కడుందో తెలియలేదు. ఆవు పోయిందని బాధపడుతూ ఉన్నాడు గోవిందుడు. ఆ గంట కొన్నవాడే ఆవును దొంగిలించి ఉంటాడు అని గ్రహించలేకపోయాడు పాపం. అయ్యో, గంట ఉంటే బావుండేది అని ఎక్కువగా దిగులు పడ్డాడు. గంట అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయని అత్యాశతో ఆ గంటను ఎక్కువ ధరకు అమ్మేశాడు. కానీ దానికంటే విలువైన తనకి ఎంతో ఇష్టమైన ఆవును కూడా పోగొట్టుకున్నాడు. ఈ కథలో నీతి బిడ్డ, అత్యాశకి పోతే నీ దగ్గర ఉన్నది కూడా పోతుంది అని గుర్తుంచుకో. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోవద్దు. ఇతరులతో పోల్చుకున్నప్పుడు నువ్వు వాళ్ళలాగా కష్టపడే అయినా ఉండాలి, లేదా భగవంతుడి అనుగ్రహం కోసం నువ్వు పరిపూర్ణంగా పరితపించేలా భగవంతుని భక్తిలో అయినా మునిగి ఉండాలి. అలా రెండూ కాకుండా నువ్వు అత్యాశ, పేరాశ అనే వాటిలో మునిగిపోకూడదు. ఎప్పుడు కూడా నీ కష్టానికి మించి ఫలితం ఎదురు ఎందుకు చూస్తావో చెప్పు. నీ కష్టం ఎంతో నీకు అంతే ఫలితం వస్తుంది. అది వస్తువైనా, ధనమైనా, మనుషులైనా సరే. నువ్వు మనుషులపైన ఎంత ప్రేమ చూపిస్తే ఇతరులు కూడా నీతో అంత అభిమానంగా బంధం కలుపుకుంటారు. అలా కాకుండా బంధాన్ని విలువ తెలియక ఈ మాటలన్నీ నిన్ను బెంబేలెత్తటానికి చెప్పలేదు తల్లి, నీలో ధైర్యం నింపటానికే చెబుతున్నాను. కాబట్టి ఇవన్నీ ఆచరించి నీ జీవితాన్ని మంచి దారిలో మళ్లించుకో. నీవు నీకున్న ధైర్యాన్ని ఎప్పుడూ వదిలిపెట్టవద్దు. దేనికి కూడా చింతపడవద్దు. నీవు బాగుంటావు, బాగుపడతావు, బాగుండేలా నేను చూసుకుంటాను. ఈ దయాళువైన ఈ పకీరు నిన్ను సంరక్షించుకుంటాను. స్థిరంగా ఇంటిలో కూర్చో, నిశ్చయంగా నిశ్చింతగా ఉండు. నా మీద విశ్వాసం ఉంచి నీ పనులను ఆరంభించు. నీవు చేయవలసిన పనిలో నీకు మంచి ధైర్యం, ఉత్సాహం కల్పించి మంచి వృద్ధిలోకి తెస్తాను, మంచి లాభాలు తెప్పిస్తాను, నీ ఆశ నెరవేరుస్తాను. ఈ సాయిని నమ్ముకున్న నిన్ను సదా కాపాడుకుంటాను బిడ్డ.
ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.